నమస్తే అండి. ధనుసు రాశి వారికి సెప్టెంబర్ 1వ తేదీ నుండి సెప్టెంబర్ 30వ తేదీ వరకు మాస ఫలితములు ఏ విధంగా ఉన్నాయో తెలుసుకుందాం.
ధనుసు రాశిలోనికి వచ్చే నక్షత్రాలు మూల 1, 2, 3, 4 పాదములు, పూర్వాషాఢ 1, 2, 3, 4 పాదములు, ఉత్తరాషాఢ 1వ పాదముకు చెందినవారు ఈ రాశిలోనికి వస్తారు. ఈ రాశి వారికి ఈ నెలలో స్వల్ప ఆరోగ్య సమస్యలు ఉంటాయి. తీసుకునే ఆహారంలో జాగ్రత్త పాటించండి. భూములు, ఇతర విలువైన వస్తువులు కొనుగోలు చేయడానికి అనుకూలమైన సమయంగా లేదు. నిర్ణయాత్మకంగా ఉండండి. మీరు తెలివి, నైపుణ్యంతో వ్యవహరించడం మంచిది. మీరు కొన్ని ఒత్తిళ్లు మరియు సమస్యలకు గురయ్యే సమయంగా ఉంది. బంధువులలో, స్నేహితుల్లో ఆచితూచి వ్యవహరించండి. కొన్ని వివాదాలు వచ్చే సమయమనే చెప్పవచ్చు. ఏకాగ్రతగా ఉండవలసిన సమయమని చెప్పవచ్చు. ఎక్కువగా ఆధ్యాత్మిక భావంతో ముందుకు సాగండి. మీరు అనుకున్న పనులు నెరవేర్చే దిశగా అడుగులు వేస్తారు. ఒత్తిళ్లు ఉన్నప్పటికీ మీరు అనుకున్నది సాధిస్తారు. మీకు రుణాలు ఉన్నట్లయితే ఒత్తిళ్లకు గురయ్యే సమయమని చెప్పవచ్చు. ఆదాయ మార్గాలకు కృషి చేస్తారు. పెద్దల సలహాలు పాటించండి. మీకు సంబంధం లేని విషయాల్లోనికి వెళ్ళకండి. నిందలు పడతారు. మిత్రులు శత్రువులుగా మారే సమయమని చెప్పవచ్చు. అనుకున్న సమయానికి చేతికి డబ్బులు అందుతాయి. నూతన పరిచయాలు పెరుగుతాయి. ఏకాగ్రతతో ఉండండి. సమయానుకూలంగా పెద్దల సలహాలు తీసుకోవాల్సి ఉంటుంది. మీ పనులు మీరే స్వయంగా చేసుకోవడానికి ఇది మంచి సమయమని చెప్పవచ్చు. ప్రయాణాలు ఎక్కువగా చేస్తారు. ఉద్యోగస్తులకు సజావుగా ఉంటుంది. ప్రమోషన్ల కోసం చూసే వారికి ఇది మంచి సమయం. వ్యాపార రంగంలో ఉన్నవారు నామమాత్రపు లాభాలు గణించే సమయమని చెప్పవచ్చు. నూతన వ్యాపారస్తులకు ఇది మంచి సమయం. భాగస్వామ్య వ్యాపారస్తులు ఏకవాకితో ముందుకు సాగండి. విద్యార్థులకు మంచి అనువైన సమయమని చెప్పవచ్చు. వివాహ ప్రయత్నంలో ఉన్నవారు శుభవార్త వింటారు. వివాహేతర సంబంధాల వలన చాలా సమస్యలు ఎదుర్కొంటారు. వాహన ప్రయాణాలు చేసేవారు జాగ్రత్త వహించండి. అనుకూలమైన సమయంగా లేదు. ఈ రాశివారు విష్ణు సహస్రనామాన్ని చదవండి. ఈ రాశివారు ఆంజనేయ స్వామిని, దుర్గా అమ్మవారిని పూజించండి. గోమాతకు ఆహారం పెట్టండి. ఈ విధంగా చేయటం వల్ల ప్రశాంతత పొందుతారు. మా వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.